మెడికల్ చెకప్లు అన్నీ అయిన తర్వాత రాత్రి పదిన్నర తర్వాత పది పదిన్నర తర్వాత ప్రాంతంలో మ్యాజిస్ట్రేట్ వారి ముందు హాజరుపరచుటకు తుని తీసుకువస్తుండగా సదరు వ్యక్తి ఈ కోమటి చెరువు సమీపంలోకి వచ్చిన తర్వాత బాత్రూమ్కి వస్తుందని చెప్పి దిగి సడన్ సడన్ గా చెరువులో దూకినట్లు తెలిసింది. ఈ విషయమై నాకు తుని రూరల్ ఎస్ఐ గారు లెవెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో నాకు ఫోన్ చేశారు. అర్జెంటుగా రండి సార్, ఇలా ముద్దాయి ఎస్కేప్ అయ్యాడు, చెరువులో దూకాడని. వెంటనే నేను ఫైర్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి రాత్రి ట్వెల్వ్ థర్టీ వరకు ఈ చుట్టుపక్కల అంతా కూడా వెతికాము. లేట్ నైట్ వల్ల లైటింగ్ లేకపోవడం వల్ల ఇక్కడ గాలింపు చర్యలు అనేవి రాత్రి ఆపేయటం జరిగింది. మళ్ళా ఈ రోజు ఆ వ్యక్తి కోసం అతను ఈ చెరువులో దూకాడా ఇంకేమన్నా బయటకు ఎస్కేప్ అయ్యాడనే దాని మీద చుట్టుపక్కలంతా గాలింపు చర్యలు చేస్తున్నాము. దీని మీద తుని రూరల్ పోలీసు వారు దర్యాప్తు చేస్తున్నారు. మెడికల్ చెకప్లు అన్ని అయిన తర్వాత రాత్రి పదిన్నర తర్వాత పది పదిన్నర తర్వాత ప్రాంతంలో మ్యాజిస్ట్రేట్ వారి ముందు హాజరుపరచుటకు తుని తీసుకువస్తుండగా సదరు వ్యక్తి ఈ కోమటి చెరువు సమీపంలోకి వచ్చిన తర్వాత బాత్రూమ్కి వస్తుందని చెప్పి దిగి సడన్ సడన్ గా చెరువులో దూకినట్లు తెలిసింది. ఈ విషయమై నాకు తుని రూరల్ ఎస్ఐ గారు లెవెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో నాకు ఫోన్ చేశారు. అర్జెంటుగా రండి సార్, ఇలా ముద్దాయి ఎస్కేప్ అయ్యాడు, చెరువులో దూకాడని. వెంటనే నేను ఫైర్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి రాత్రి ట్వెల్వ్ థర్టీ వరకు ఈ చుట్టుపక్కల అంతా కూడా వెతికాము. లేట్ నైట్ వల్ల లైటింగ్ లేకపోవడం వల్ల ఇక్కడ గాలింపు చర్యలు అనేవి రాత్రి ఆపేయటం జరిగింది. మళ్ళా ఈ రోజు ఆ వ్యక్తి కోసం అతను ఈ చెరువులో దూకాడా ఇంకేమన్నా బయటకు ఎస్కేప్ అయ్యాడనే దాని మీద చుట్టుపక్కలంతా గాలింపు చర్యలు చేస్తున్నాము. దీని మీద తుని రూరల్ పోలీసు వారు దర్యాప్తు చేస్తున్నారు.
పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చాం. మీరు కఠినంగా ఉండండి, లా అండ్ ఆర్డర్ కంటే ఏది ముఖ్యం కాదు. ఆడబిడ్డల అఘాయిత్యంగా చేస్తే ఎంతటి వాడైనా సరే, ఒకవేళ తాగిన మైకంలో చేసినా, లేకపోతే పోలీసులు ఏం చేయరనే అహంభావంతో చేసినా, అదే చివరి రోజు వాళ్ళకి కావాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఇలాంటి మనం కంట్రోల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరు ప్రభుత్వానికి, ప్రజలకు అండగా ఉండండి. మేం మీకు మీ కుటుంబాలకు మద్దతు మద్దతుగా నిలుస్తాం. మీ కుటుంబ సభ్యుల వైద్య సేవకు మీకోసం పదహారు నెలల్లో ముప్పై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. గ్రూప్ పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ గత ప్రభుత్వం నిలిపేస్తే మళ్లీ దాన్ని పునరుద్ధరించాం. కానిస్టేబుల్ నుంచి డీజీపీ వరకు ప్రతి ఒక్కరికి ఇరవై లక్షల నుంచి నలభై ఐదు లక్షల వరకు ఉచిత బీమా కవరేజ్ ఇస్తున్నాం. మరణించిన నూట డెబ్బై ఒక్క మంది పోలీసులకు బీమా కింద ఇరవై మూడు కోట్లు అందించాం.
రెండు వేల రెండు వందల అరవై ఆరు మంది పోలీస్ పిల్లలకు మెరిట్ మెమోరియల్ స్కాలర్షిప్ల కోసం ఐదు కోట్లు ఇచ్చాం. రాష్ట్రంలోని ఇరవై రెండు పోలీస్ క్యాంటీన్లకు నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మంజూరు చేశాం. గత ఏడాదిగా ట్రావెల్ అలయన్స్ కానీ, surrender leaves, additional surrender leaves, ఇంకా ఇతర బిల్లులు చెల్లించేందుకు మూడు వందల ఇరవై కోట్లు కేటాయించాం. త్వరలో హోంగార్డులకు ఉచిత ఆరోగ్య బీమా, పోలీసు కుటుంబాలకు ముప్పై లక్షల వరకు super top of health insurance కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, పంతొమ్మిది ఇరవై నాలుగు రాష్ట్రంలో ఒక విధ్వంసం జరిగింది. అన్ని వ్యవస్థలు పతనావస్థకు వచ్చాయి. ఆ రోజు ఎన్డీఏ మేము ఒకటే హామీ ఇచ్చాం, మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని చెప్పి ముందుకొచ్చాం. పదహారు నెలలైంది. అన్ని వ్యవస్థల్ని ఎక్కడికక్కడ రీఆర్గనైజ్ చేస్తూ ఆ వ్యవస్థల్ని మళ్ళీ ట్రాక్లో పెట్టే పరిస్థితి తీసుకొచ్చాం. నిన్ననే దీపావళి కానుక కింద ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒక డిఏ ఇచ్చాం. అదే సమయంలో పోలీసులకు మాత్రం డిఏని ఇవ్వడమే కాకుండా సరెండర్ లీవ్ని రెండు విడతలుగా నవంబర్ జనవరిలో మీకు చెల్లించే ఏర్పాటు చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.